హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మహేంద్ర భోజనం చేస్తూ రిషి గురించే ఆలోచిస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే భద్ర మహేంద్ర దగ్గరికి వస్తారు. భద్ర, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతారు మహేంద్ర. వెంటనే Bhadra, sir Vasudhara madam drop చేయాలి అని అడిగారు. నేను మేడం దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాను, కానీ నేను వచ్చేలోపే మేడం వెళ్ళిపోయారు సార్ అని అంటారు భద్ర. అవును, వసుధార ఎక్కడుందో అర్థం కావటం లేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, నాకు చాలా భయంగా ఉంది. 1 మినిట్ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను భద్ర, నువ్వు కూడా భోజనం చేస్తావా అని అడుగుతారు మహేంద్ర. పర్లేదు సార్, మీరు వెళ్ళండి అని చెప్పి అంటారు భద్ర. అప్పుడే కరెక్ట్గా మహేంద్రకి ఫోన్ కాల్ వస్తుంది రిషి దగ్గర నుంచి. వెంటనే కాల్ లిఫ్ట్ చేస్తాడు భద్ర. హలో డాడ్ అని అంటాడు రిషి. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతారు. డాడ్ అంటున్నాడేంటి అంటే ఫోన్లో మాట్లాడుతుంది రిషినా అని సైలెంట్గా ఉంటారు. వెంటనే ఇంకా డాడ్, వసుధార చాలా ప్రమాదంలో ఉంది, మీరు వెంటనే ఇక్కడికి రావాలి డాడ్, వసుధారాని కాపాడాలి, నన్ను కాపాడిన పెద్దయ్య ఇక్కడికి రావడానికి మీకు అడ్రస్ చెప్తాడు అని పెద్దయ్యకి ఫోన్ ఇస్తాడు రిషి. హలో సారు, ఇక్కడికి రావాలంటే అని చెప్పి ఇంకా పెద్దయ్య అయితే అడ్రస్ మొత్తం క్లియర్గా చెప్తారు. భద్ర వెంటనే ఓకే అండి బయలుదేరుతున్నాను అని కాల్ కట్ చేసేసి ఆ కాల్ని డిలీట్ చేసేస్తాడు భద్ర. భద్ర ఏం చేస్తున్నావు అని అడుగుతారు మహేంద్ర. ఏం లేదు సార్, ఏం లేదు అని కవర్ చేసేస్తాడు భద్ర. చిన్న పనుంది సార్, నేను ఇప్పుడే వస్తాను అని ఇంకక్కడి నుంచి మనసులో అనుకుంటాడు. అంటే వసుధార రౌడీల చేతిలో ఉందన్నమాట, ఇదే కరెక్ట్ టైం వసుధారాని ఆ రిషిని లేపేయడానికి అని మనసులో అనుకుంటూ వసుధార ఉన్న ప్లేస్కి బయలుదేరుతాడు భద్ర. ఇది ఇలా ఉండగా శైలేంద్ర వసుధారాని దాచిపెట్టిన ప్లేస్కి రీచ్ అవుతాడు. రౌడీలు బయట చాలా కూల్గా క్యారం బోర్డ్ ఆడుకుంటూ కనబడతారు. వెంటనే శైలేంద్ర ఆ రౌడీల దగ్గరికి వస్తారు. రేయ్, ఇక్కడేం చేస్తున్నారా అని అడుగుతారు. సార్, ఆవిడకి మత్తుమంది ఇచ్చాం సార్, అందుకే ఇక్కడ కూల్గా ఉన్నాం అని అంటారు రౌడీలు. రేయ్, తన గురించి మీకు తెలియదురా, తను చాలా తెలివైనది అని వసుధార దగ్గరికి వస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా వసుధారాకి స్పృహ వస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి షాక్ అయ్యావా? నేనే నిన్ను కిడ్నాప్ చేయించాను. నీకు ఇంకొక విషయం చెప్పనా వసుధారా? ఇప్పుడు నేను నిన్ను చంపేయబోతున్నాను. నీ అడ్డు నేను తొలగించుకుంటే ఎండి పదవి నాకే వస్తుంది, డిబిఎస్టి కాలేజ్ నాదవుతుంది. ఇక నేనే సామ్రాజ్యాన్ని ఏలుతాను. రిషి సంగతి అంటావా? నీ తర్వాత రిషినే టార్గెట్. వాడు ఎక్కడున్నా వెతికి పట్టుకొని చంపేస్తాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా గట్టి గట్టిగా నవ్వడం స్టార్ట్ చేస్తుంది వసుధార. రేయ్, ఆ ప్లాస్టర్ తీరా అని అంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తాడు ఆ రౌడీ. హహ అని చెప్పి గట్టిగా నవ్వుతూ ఉంటుంది వసుధార. ఏయ్ ఎందుకు నవ్వుతున్నావు, నేనేమైనా జోక్ వేశానా అని అడుగుతాడు శైలేంద్ర. జోక్ కాకపోతే ఇంకేంటి, చూడు నీలాంటి వాళ్ళు ప్రతి కథలో ఉంటారు. రాక్షసుడు నన్నేమీ చేయలేరు, నా అంతటి వాడు లేడు అని ఎప్పుడూ విర్రవీగుతూనే ఉంటారు. కానీ దైవం రూపంలో ఒకరొచ్చి అందర్నీ అంతం చేసేస్తాడు. నరకాసురుడు కూడా ఇలాగే రాక్షస పాలన చేసేవాడు, అడ్డొచ్చిన వాళ్ళందరినీ చంపేసేవాడు. కానీ కృష్ణుడు సత్యభామ చేతుల్లో ఎలా అయితే వాడు చచ్చిపోయాడో నువ్వు కూడా అదే పరిస్థితికి వస్తావు అని అంటుంది వసుధార. ఏంటి ఏంటి నీకా ధైర్యం? నీ కళ్ళలో ధైర్యం నాకు నచ్చట్లేదు, రేయ్ రండ్రా అని రౌడీలందరినీ పిలుస్తాడు శైలేంద్ర. సార్ చెప్పండి సార్ అని అంటారు రౌడీలు. త్వరగా దీన్ని వేసేయండి, నేను బయటుంటాను అని శైలేంద్ర వెళ్ళిపోబోతూ ఉంటారు. హలో శైలేంద్ర, నేను నీకు ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను అని గట్టిగా అరుస్తుంది వసుధార. వెంటనే వెనక్కి తిరుగుతాడు శైలేంద్ర. నెంబర్ 1, రిషి సార్ ఎక్కడున్నారో నేను నీకు చెప్తాను. నెంబర్ 2, నేను డిబిఎస్టి కాలేజ్ ఎండి పదవిని నీకు ఇచ్చేస్తాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శైలేంద్ర. ఏంటి రేయ్ దాన్ని చెప్పద్రా, ఆగండి వసుధారా మళ్ళీ చెప్పు అని అంటారు. చెప్తాను, ముందు ఒకసారి ఇటు రండి అని అంటుంది వసుధార. చెప్పు, నిజంగా నిజంగా నువ్వు డిబిఎస్టి కాలేజ్ ఎండి పదవిని నాకు ఇస్తావా అని అంటాడు శైలేంద్ర. ఇంకా వెంటనే శైలేంద్ర వసుధార దగ్గరికి వచ్చేసరికి వసుధార శైలేంద్రకి ఎక్కడైతే స్టిచ్చెస్ వేశారో, అంటే గాయం కత్తి ఎక్కడైతే ఇంకా పొడుచుకుందో అక్కడ స్టిచ్చెస్ వేస్తారు కదా, కరెక్ట్గా ఆ ప్లేస్లోనే తన కాలితో తంతుంది వసుధార. ఒక్కసారిగా పెయిన్ ఎక్కువైపోతుంది శైలేంద్రకి. అమ్మా అని గట్టిగా అరుస్తాడు శైలేంద్ర. ఇంకా చేతికి ఉన్న తాళని గట్టిగా తెంచేసుకుంటుంది వసుధార. ఇంకా బాగా శైలేంద్రని ఎక్కడైతే స్టిచ్చెస్ పడ్డాయో అక్కడే ఒక 5-6 సార్లు కటా కటా అని చెప్పి గట్టిగా తంతుందన్నమాట వసుధార. ఇంకా రౌడీలందరూ ఏయ్ పట్టుకోండ్రా అని చెప్పి వసుధార వెనకాల పరిగెడుతూ ఉంటారు. రేయ్ రేయ్ ఆగండ్రా అని అంటాడు శైలేంద్ర. సార్ సార్ ఏంటి సార్ అని అడుగుతారు ఆ రౌడీలు. రేయ్ తనని మీరు తర్వాతైనా పట్టుకోవచ్చు, ముందు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండిరా, నేను చచ్చిపోతే మీకు డబ్బులు ఎవరిస్తారా అని అంటాడు శైలేంద్ర. అవును సార్ లాజిక్ కరెక్టే, మిస్ అయిపోయాం, రేయ్ సార్ని తీసుకువెళ్దాం రండ్రా అని చెప్పి ఇంకా రౌడీలందరూ అయితే శైలేంద్రని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇంకా వసుధార అలా కొంతమంది రౌడీలు అయితే అయినా వసుధార వెనకాల పడేసరికి ఇంకా కింద ఉన్న మట్టి తీసుకొని వాళ్ళ కళ్ళల్లో కొట్టేసి వసుధార ఏదో ఒకలా తప్పించుకొని అక్కడి నుండి వచ్చేస్తుంది.
వసుధార కిడ్నాప్ అయినప్పుడే శైలేంద్ర చెప్తాడనమాట, చూడు వసుధార, నువ్వు చనిపోయే ముందు అన్ని నిజాలు వినడం కరెక్ట్ కదా. నీకొక విషయం తెలుసా, మీ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడే భద్ర, వాడు కూడా నా మనిషే అని చెప్తాడు కదా శైలేంద్ర. ఇంకా ఆ మాటల్ని తలుచుకుంటుంది వసుధార. అంటే మా ఇంట్లో ఉంటున్న భద్ర కూడా శైలేంద్ర మనిషేనన్నమాట, మమ్మల్ని మంచిగా ఉన్నట్టు నటిస్తూ మమ్మల్ని వాడు మోసం చేయాలనుకుంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. భద్ర తన మనిషి కాదని చెడ్డవాడని తెలుసుకుంటుంది వసుధార. ఇంకా అలా రిషి దగ్గరికి రీచ్ అవుతుంది. రిషి, వసుధారా వసుధారా నువ్వు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. సార్ బాధపడద్దు సార్, బాధపడద్దు, ఇప్పుడే ఇప్పుడే రౌడీల నుంచి నేను తప్పించుకున్నాను సార్. సార్ ఇంతకీ చెప్పండి, మీరు అసలు ఎలా సార్, ఎలా ఎక్కడ చిక్కుకున్నారు? ఆ రోజు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయాక ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగింది అని అడుగుతుంది వసుధార. రిషి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. వసుధార, ఆ రోజు నేను హాస్పిటల్కి రావాలని బయలుదేరాను, కానీ కొంతమంది నాకు మత్తుమందు ఇచ్చి నన్ను ఒక ప్లేస్కి తీసుకువెళ్లారు. అక్కడే ఉంచారు, గట్టిగా తాళ్ళతో కట్టేశారు. ఏదో ఒకలా కొన్ని రోజుల తర్వాత నేను తప్పించుకున్నాను. అప్పటికే వాళ్ళు నన్ను బాగా కొట్టడం, అటాక్ చేయడంతో నేను తప్పించుకోవడానికి కాస్త సమయం పట్టింది. అదే టైంలో ఇదిగో ఈ తుప్పల్లో పడిపోతే నన్ను ఇక్కడి నుండి కాపాడి వీళ్ళు నాకు వైద్యం అందించారు అని ఇంకా జరిగిందంతా చెప్తాడనమాట రిషి. సార్, మీపై ఎవరు అటాక్ చేశారో మీకు తెలిసిందా సార్, ఏదైనా క్లూ అని అంటుంది వసుధార. లేదు వసుధార, నాపై ఎవరు అటాక్ చేశారో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు రిషి. మనసులో వసుధార అనుకుంటుంది, సార్ ఇప్పుడు ఒకవేళ నేను నిజం చెప్తే మీరు ఆవేశంగా మీ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా ఖచ్చితంగా శైలేంద్రని చంపేస్తారు. మీ ఆరోగ్యం నాకు ముఖ్యం, మీరే నాకు ముఖ్యం సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార. రిషి కూడా తన మనసులో అనుకుంటాడు, వసుధార నువ్వు నాకు ఏమీ తెలియదు అనుకున్నావు, కానీ నాపై ఎవరు అటాక్ చేపిస్తున్నారో, ఎవరు అటాక్ చేయించారో, ఇప్పుడు నిన్ను కూడా ఎవరు చంపాలని ప్రయత్నిస్తున్నారో నాకు అర్థమైపోయింది వసుధార, అర్థమైపోయింది. నేను ఎంతగానో అభిమానించే నా అన్నయ్యే నన్ను నిన్ను చంపాలనుకుంటున్నాడని నాకు తెలిసిపోయింది వసుధారా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడనమాట రిషి. ఇంకా రిషిని అప్పుడే రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తుంటే రిషి స్పృహ కోల్పోయినట్టు నటిస్తాడు, కానీ రిషికైతే స్పృహ లైట్గా ఉంటుంది. అప్పుడే రౌడీలు, సార్ మీరు చెప్పినట్టే వాడిని కిడ్నాప్ చేశాం అని అంటారు. రై వాడిని సీక్రెట్గా దాచిపెట్టండి అని శైలేంద్ర వాయిస్ వినపడుతుంది. శైలేంద్ర వాయిస్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. అంటే నాపై అటాక్ చేసింది అన్నయ్య అని అలా ఇంకా రిషి అయితే శైలేంద్ర గురించి తెలుసుకుంటాడు. ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చేస్తాం. రిషి మనసులో ఇంకా శైలేంద్ర గురించి వసుధారాకి చెప్పకూడదు, ఎందుకంటే వసుధార ఖచ్చితంగా శైలేంద్ర అన్నయ్య గురించి తెలిస్తే భయపడుతుంది. నేను పూర్తిగా కోలుకున్నాక, నేను తిరిగి వచ్చాకే శైలేంద్ర అన్నయ్యని నిలదీస్తాను, అడుగుతాను, ఏం కావాలి అని అడుగుతాను అని మనసులో ఫిక్స్ అవుతాడు రిషి. సార్ మీరు జాగ్రత్త సార్, నేను రోజు ఇక్కడికి వస్తాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని వసుధార ఇంకా అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇంకా రిషి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మహేంద్ర వసుధార గురించి ఆలోచిస్తూ ఉంటారు. వసుధార ఎక్కడ ఉందో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట మహేంద్ర. ఇది ఇలా ఉండగా దేవయాని చాలా కూల్గా అప్పుడే ధరణి ఇచ్చిన కాఫీ తాగుతూ ఉంటుంది. కరెక్ట్గా దేవయానికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరి టైంలో? హలో అని అంటుంది దేవయాని. మేడం మేము హాస్పిటల్ నుండి కాల్ చేస్తున్నాం అని అంటారు నర్స్. హాస్పిటల్ నుంచా? మీరు నాకెందుకు కాల్ చేశారు అని అడుగుతుంది దేవయాని. మేడం ఎవరో శైలేంద్రాట ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారు, ఇక్కడ కొంతమంది వచ్చి తన్ని జాయిన్ చేశారు, తనకి బాగా గాయాలయ్యాయి అని అంటారు. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. ఏంటి శైలేంద్రకి గాయాలయ్యాయా అని ఇంకా పరిగెత్తుకుంటూ ఫణీంద్ర దగ్గరికి వెళ్తుంది. ఏవండి ఏవండి అని ఏడుస్తూ ఉంటుంది దేవయాని. ఏమైంది దేవయాని, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. మన అబ్బాయి మన శైలేంద్రకి మళ్ళీ గాయాలయ్యాయంటండి, హాస్పిటల్లో ఉన్నాడంట, మనం త్వరగా వెళ్ళాలండి అని అంటుంది దేవయాని. అయినా దేవయాని, వాణ్ణి ఎవరు బయటికి వెళ్ళమంటున్నారు? అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమంటే లేదు డాడ్ నాకు బాగానే ఉందని బయటికి వస్తాడు, ఇప్పుడు ఎక్కడ ఏం దెబ్బ తగిలించుకున్నాడో ఏంటో, పద వెళ్దాం అని ఫణీంద్ర, దేవయాని, ధరణి ముగ్గురు హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా భద్ర ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర భద్ర వైపు చూస్తూ, భద్ర మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటారు. ఎక్కడికి సార్ అని అడుగుతారు. హాస్పిటల్కి రా వెళ్దాం అని చెప్పి ఇంకా మహేంద్ర భద్ర అయితే హాస్పిటల్కి రీచ్ అవుతారు. అప్పుడే వసుధార ఇంటికి వస్తుంది. ఇంట్లో ఎవరు ఉండరు. ఏంటి ఇంట్లో ఎవరు లేరు అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. కరెక్ట్గా అప్పుడే అనుపమ కూడా ఇంటికి రీచ్ అవుతుంది. అమ్మా వసుధార ఎక్కడికి వెళ్ళిపోయావు? కనీసం ఒక కాల్ అయినా చేయాలి కదా, మహేంద్ర నీ గురించి ఎంతలా బాధపడ్డాడో తెలుసా అని అంటుంది అనుపమ. మేడం సారీ మేడం, చిన్న పనుండి బయటికి వెళ్లాల్సి వచ్చింది, ఆ ఏరియాలో సిగ్నల్స్ లేవు మేడం, ఇంతకీ మావయ్య గారు ఎక్కడా అని అడుగుతుంది వసుధార. అవును మహేంద్ర ఇంట్లోనే ఉంటాడు కదా, ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. నేను ఫోన్ చేస్తాను మేడం అని వసుధార మహేంద్రకి కాల్ చేస్తుంది. వసుధార ఫోన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర. అమ్మా వసుధార ఎక్కడున్నావు అని అడుగుతారు. మావయ్య నేను మన ఇంటికి ముందే ఉన్నాను, మీరు ఎక్కడున్నారు మావయ్య అని అడుగుతుంది వసుధార. అమ్మా నేను హాస్పిటల్లో ఉన్నాను అని అంటారు మహేంద్ర. మావయ్య ఏమైంది అని అంటుంది. నాకేమీ కాలేదమ్మా, శైలేంద్ర వాడు చేసిన దుర్మార్గపు పనులకి దేవుడు ఇలా శిక్షిస్తున్నాడు అనుకుంటా, హాస్పిటల్లో జాయిన్ చేశాం, మీరు ఇక్కడికి రండి అని అంటారు మహేంద్ర.
వసుధార మనసులో అనుకుంటుంది, నేను కొట్టిన దెబ్బలకే హాస్పిటల్లో జాయిన్ అయినట్టున్నాడు అని మనసులో అనుకుంటుంది. మేడం రండి మేడం వెళ్దామని చెప్పి అనుపమ అండ్ వసుధార ఇద్దరూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. శైలేంద్రకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. దేవయాని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ధరణి మాత్రం ఈయనకి కావాల్సిందే, అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను అని మనసులో అనుకుంటుంది ధరణి. అప్పుడే కరెక్ట్గా డాక్టర్ బయటకు వస్తారు. డాక్టర్, మా వాడికి ఎలా ఉంది అని అడుగుతారు ఫణీంద్ర. అది కాదండి, నేను మీకు ఒక విషయం అడగాలి. అయినా ఈ మధ్య అతనికి స్టిచెస్ వేశాం, అతన్ని మీరు ఇంత ఫ్రీగా బయటికి ఎలా వెళ్ళనిస్తున్నారు? చిన్న దెబ్బ తగిలినా అది సెప్టిక్ అవుతుందనే విషయం మీకు గుర్తులేదా? ఇప్పుడు అతనికి ఆ గాయం మళ్ళీ మొదలైంది, స్టిచెస్ అన్నీ ఊడిపోయాయి, మళ్ళీ కొత్తగా స్టిచెస్ వేస్తున్నాం, మళ్ళీ బ్లడ్ కావాలి అని అడుగుతారు డాక్టర్. బ్లడ్డా? మళ్ళీ నేను ఇస్తానన్నయ్యా అని అంటాడు మహేంద్ర. లేదు మహేంద్ర, నువ్వు మొన్నే చాలా బలహీన పడిపోయావు, నీ దగ్గర నుంచి నేను తీసుకోవాలనుకోవటం లేదు అని అంటారు ఫణీంద్ర. ఇంతకీ డాక్టర్ తనది ఏ బ్లడ్ గ్రూప్ అని అడుగుతాడు భద్ర. ఓ పాజిటివ్ అని అంటారు డాక్టర్. అయితే నాది కూడా ఓ పాజిటివే, నా బ్లడ్ తీసుకోండి అని అంటాడు భద్ర. ఇంకా భద్ర యాక్షన్ చూసి షాక్ అయిపోతుంది వసుధార. రే, నువ్వు కూడా వాడి మనిషివే అని నాకు తెలుసు, కానీ ఈ విషయం నేను ఇప్పుడే బయట పెట్టాలనుకోవటం లేదు అని మనసులో అనుకుంటుంది వసుధార. భద్ర శైలేంద్రకి బ్లడ్ని అయితే ఇస్తాడన్నమాట. ఇంకా అలా శైలేంద్ర అయితే ఇంక తనకైతే స్టిచ్చింగ్ అయితే వేస్తూ ఉంటారు. అప్పుడే మహేంద్ర బయటికి వస్తాడు. మహేంద్ర, అనుపమ అండ్ వసుధార మాట్లాడుకుంటూ ఉంటారు. వాడికి ఈ దుర్మార్గపు పని జరగడం ఏంటో. అయినా అమ్మ వసుధారా, ఎక్కడికి వెళ్ళావమ్మా చెప్పకుండా? నేను ఎంత ఫోన్ చేసినా కాల్ కలవలేదు, ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతారు మహేంద్ర. మావయ్య, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను రిషి సర్ని కలవడానికి వెళ్ళాను మావయ్య అని అంటుంది వసుధార. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర. వసుధారా, రిషి ఎక్కడున్నాడో తెలిసిందా అమ్మా? నేను వెంటనే రిషిని చూడాలి అని అంటారు మహేంద్ర. మావయ్య వద్దు మావయ్య వద్దు, రిషి సార్ ఇప్పుడు చాలా బలహీనంగా ఉన్నారు. సార్ని ఆ పరిస్థితిలో చూసి మీరు తట్టుకోలేరు మావయ్య. రిషి సరే కొద్ది రోజుల్లో కోలుకుంటారు, మళ్ళీ మన ముందుకి తిరిగి వస్తారు అని అంటుంది వసుధార. వసుధారా, రిషి అక్కడున్నాడని నీకు ఎలా తెలిసిందమ్మా అని అడుగుతుంది అనుపమ. ఇంకా జరిగిందంతా చెప్తుందనమాట వసుధార. మరి నీకు అని చెప్పి ఇంక అడుగుతారు. మీరు కనిపెట్టింది నిజమే మేడం, నన్ను రౌడీలు ఫాలో అయ్యారు, రౌడీలు నాపై అటాక్ చేశారు, శైలేంద్రే నన్ను చంపడానికి ఆల్మోస్ట్ వచ్చేశాడు, నేనే శైలేంద్రని నా కాలితో ఆ గాయంపై తన్నాను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనుపమ, మహేంద్ర. ఏంటి అంటే శైలేంద్రకి ఇలా జరగడానికి కారణం నువ్వమ్మా అని అడుగుతారు మహేంద్ర. అవును మావయ్య, నా వరకు వస్తే నన్ను ఏం చేయమంటారు, ఇలాంటి దుర్మార్గుడు, ఎక్స్పెషల్లీ శైలేంద్ర లాంటి వాడు హాస్పిటల్లో ఉండడమే మంచిది. రిషి సార్ వచ్చేంత వరకు తాను హాస్పిటల్లోనే ఉండాలి, లేదంటే మనకి చాలా ప్రమాదం అవుతుంది. రిషి సార్ ఎక్కడున్నారో వీడు కనిపెట్టేస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే శైలేంద్ర హాస్పిటల్లోనే కొద్ది రోజులు ఉండాలి అని అంటారు వసుధారా, అవునమ్మా నువ్వు చెప్తుంది కరెక్టే, ఆ పని నేను చూసుకుంటాను కదా అని నవ్వుతూ ఇంకా లోపలికి వెళ్తారు మహేంద్ర. ఇంకప్పుడే డాక్టర్తో మహేంద్ర మాట్లాడతారు. డాక్టర్, మా వాడి గురించి మీకు తెలిసిందే, తను ఏదైనా తొందరే, నేను గాయం మానిపోయిందని బయటకు వెళ్తూ ఉంటాడు, మీరు మాకు ఒక సహాయం చేయాలి అని డాక్టర్తో మాట్లాడతారు మహేంద్ర. శైలేంద్ర గురించి డాక్టర్ అయితే మహేంద్ర చెప్పినట్టే చెప్తారు. చూడండి, అతనికి బెడ్ రెస్ట్ చాలా అవసరం, తన్ని 1 మంత్ హాస్పిటల్లోనే ఉండనివ్వాలి, లేకపోతే అతని ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ వచ్చి చెప్తారు. ఇంకా ఫణీంద్ర అయితే బాధపడుతూ ఉంటారు. అన్నయ్య బాధపడద్దు, నేను శైలేంద్రని చూసుకుంటాను, శైలేంద్ర ఎక్కడికి వెళ్ళనివ్వకుండా నేను శైలేంద్రకి కాపలాగా ఉంటాను అని అంటారు మహేంద్ర. మహేంద్ర అని చెప్పి ఫణీంద్ర మహేంద్రని హక్ చేసుకుంటారు. నువ్వు నిజమైన నా తమ్ముడివి, ఎందుకంటే నా కొడుకు గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు. నేను ఖచ్చితంగా రిషి ఎక్కడున్నాడో తెలుసుకుంటాను. పాపం రిషి ఎక్కడున్నాడో ఏంటో, ఎప్పుడు మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అని ఫణీంద్ర ఇంకా బాధపడుతూ ఉంటారు. ఇంకా అలా వసుధార అయితే హ్యాపీగా హాస్పిటల్ రూమ్లోకి వస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.